హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది రామవరప్పాడులోని హైవే మీద ఉంటుంది అనమాట టెంపుల్. ఫేమస్ టెంపుల్ అంకమ్మ తల్లి టెంపుల్ అని చెప్పి. ఇది రామవరప్పాడు ఉన్న ఏరియాలో వాళ్ళకి మాత్రమే కాకుండా ఆల్మోస్ట్ విజయవాడలో అందరికీ తెలుసు అనుకుంటా. ఎందుకంటే మేము వేరే ఏరియాలో ఉన్నప్పుడు కూడా నాకు ఆంటీ చెప్పారు, మేము ఆ టెంపుల్కి ఇయర్లీ ఒకసారి వెళ్తాము బాగుంటుంది అని చెప్పి. మేము ఈ ఏరియాలోకి వచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత కార్తీక మాసంలో వెళ్ళాను నేను ఫస్ట్ టైము. ఇది వెళ్ళగానే స్టార్టింగ్లో అమ్మవారు, కొంచెం ముందుకెళ్తే ఇంకో అమ్మవారు ఉంటారనమాట. అక్కడ మనం దీపాలు పూజ అది చేసుకోవడానికి ఉంటుంది. అలాగే గోడల మీద ప్రతి దగ్గర అడుగడుగున బొమ్మలతో అందంగా ఉంటుంది. ఇంకొంచెం ముందుకెళ్తే శివాలయం ఉంటుంది అనమాట. శివాలయము, ఒక చిన్న కోనేరు. ఇది బయటికి చూస్తే ఎంత పెద్ద టెంపుల్లా అనిపించదు, కానీ లోపలికి వెళ్తే చాలా పెద్ద టెంపుల్. నేను ఆ కోనేరులోనే పోలాల అమావాస్యకి కార్తీక దీపాలు కూడా వదిలాను అనమాట. ఇక్కడ ఇంకా భరతనాట్యం నేర్చుకునేవాళ్ళు, పిల్లలకి అన్నప్రాసన చేసేవాళ్ళు, అక్షరాభ్యాసం చేస్తారో లేదో తెలీదు, అన్నప్రాసన కూడా చేయడం చూశాను నేను ఇక్కడ. చాలా పెద్ద టెంపుల్, చాలా పీస్ఫుల్గా ఉంటుంది లోపలికి వెళ్తే. శివాలయం దగ్గరే అయ్యప్ప స్వామి, చండీశ్వరుడు, నవగ్రహాలు అన్నీ ఉంటాయి అన్నమాట. బయటికి చూస్తే మనకి అంత తెలియదు, లోపలికి వెళ్తే మాత్రం చాలా పెద్ద టెంపుల్. కోనేరు కూడా ఎంత అందంగా ఉంటుందని నాకు తెలియదు. మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో చాలామంది చెప్పారు, కానీ ఏదో నార్మల్గా అలా ఉంటుంది అనుకున్నాను. కానీ చాలా నీట్గా మెయింటైన్ కూడా చేస్తారు, చాలా బాగుంటుంది ఇక్కడ. నేనే కాదు, ఆ రోజు పొలాల అమావాస్య రోజు చాలామంది ఇక్కడ దీపాలు వదిలేరు. అప్పటికి మనం ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కదా, వీడియోలు ఏం తీసుకోలేదన్నమాట. ఈ మధ్య స్టార్ట్ చేసాం కాబట్టి ఈసారి టెంపుల్కి వెళ్ళినప్పుడు తీద్దామని చెప్పి వీడియో తీశాను. అలాగే ఇక్కడ సంక్రాంతి ఫెస్టివల్ అప్పుడు అమ్మవారికి జాతర చేస్తారంట, అందుకోసమని చెప్పి ఇక్కడ రెడీ చేస్తున్నారనమాట. పెయింట్స్, రెనోవేషన్ వర్క్స్ జరుగుతున్నాయి ఈరోజు. మళ్ళీ అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకోసారి వీడియో తీసి పోస్ట్ చేస్తాను నేను. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా ఎక్కడ విజయవాడ నుంచి చూసేవాళ్ళు అయితే ఒకసారి విజిట్ చేయండి మీ పిల్లలతో. పిల్లలు కూడా చాలా పీస్ఫుల్గా బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు దర్శనం కూడా ఫ్రీగా అవుతుంది. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు రామవరప్పాడు అలా వచ్చినప్పుడు హైవే మీదే కనిపిస్తుంది అనమాట. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, అన్నీ తెలుస్తాయి కదా. మీరు ఎప్పుడైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక సరదాగా రండి మీ పిల్లలతో కలిసి. ఈ రెనోవేషన్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత నేను మళ్ళీ ఇంకో వీడియో, లాంగ్ వీడియో తీసి పోస్ట్ చేస్తాను. అంతా రెనోవేషన్ చేస్తున్నారనమాట అమ్మవారి జాతర కోసం అని చెప్పి. సంక్రాంతికి కూడా ఇక్కడ చాలా బాగా చేస్తారంట ఫెస్టివల్. మ్యాక్సిమం ఇక్కడ ఉండకపోవచ్చు, ఉంటే కనుక ఆ వీడియోస్ కూడా తీసి నేను పోస్ట్ చేస్తాను. మాది గోదావరి సైడ్ అనమాట, రాజమండ్రి. మేము మ్యాక్సిమం ఫెస్టివల్కి అటు వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఉంటే కనుక అవి కూడా వీడియో తీసి పోస్ట్ చేస్తాను. అంతే video. Thank you, thank you so much.